Hi friends, welcome to our channel. ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి తెలంగాణ DEECET 2024కు సంబంధించినటువంటి హాల్ టికెట్స్ అయితే వచ్చాయి. ఆ అఫీషియల్ వెబ్సైట్ ద్వారా మనము లాగిన్ అయినప్పుడు ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. TG DEECET 2024 download hall tickets will be on 5/7/2024 అని చెప్పేసి ఇక్కడ మనకు డీసెట్ హాల్ టికెట్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో అక్కడ print hall tickets, registration number, payment reference ID, అదేవిధంగా mobile number, date of birth ఇచ్చేసి కింద డౌన్లోడ్ హాల్ టికెట్స్ అని చెప్పేసి మనం ప్రెస్ చేసినట్టయితే మనకు హాల్ టికెట్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది. సో ఎవరైతే ఈ డీసెట్కి అప్లై చేశారో వాళ్ళందరూ ఈ యొక్క హాల్ టికెట్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి. ఈ డీసెట్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ని కనుక మనం చూసుకున్నట్లయితే ఈ ఎగ్జామ్ ఆన్లైన్ ఎగ్జామ్లో అంటే ఆన్లైన్లో కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. 10/7/2024 అంటే ఈ నెల 10వ తారీఖు రోజున ఈ ఎగ్జామ్ అయితే ఉంది కాబట్టి తక్కువ టైం ఉంది కాబట్టి బాగా ప్రిపేర్ అవ్వండి. అదేవిధంగా సెషన్స్ వైజ్గా చూసుకున్నట్లయితే తెలుగు మీడియం వాళ్ళకైతే ఉదయం 10 గంటల నుంచి వెళ్ళి 12 గంటల వరకు, అదేవిధంగా సెషన్ 2 అంటే ఇంగ్లీష్ మీడియం మరియు ఉర్దూ మీడియానికి సంబంధించి 3 గంటల నుంచి వెళ్ళి 5 గంటల వరకు అయితే ఈ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. 2 గంటలు మనకు టైం ఉంటుంది. 2 గంటల్లో ఈ యొక్క ఎగ్జామ్ని అయితే మనం రాయవలసి ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఆన్లైన్లో ఈ యొక్క ఎగ్జామ్ని నిర్వహిస్తున్నారు కాబట్టి ఈ ఆన్లైన్కి సంబంధించి మనకు బెనిఫిట్స్ ఏంది, ఇందులో నిర్వహించడం వల్ల మనకు కలిగేటటువంటి లాభాలు కానీ నష్టాలు ఏమైనా ఉన్నాయా, సో ఏ విధంగా ఎగ్జామ్ రాయాలి, ఎలా రాసి మంచి మార్క్స్ చేయాలి, తక్కువ టైంలో ఎక్కువ మార్క్స్ చేయాలంటే ఏ విధంగా చేయాలి అనేటటువంటి పూర్తి వివరాలను నేను మరొక వీడియో ద్వారా మీకైతే పంపించడం అయితే జరుగుతుంది. సో తప్పకుండా మీరైతే బాగా ప్రిపేర్ అవ్వండి. ఇంకా ఈరోజు డేట్ 5 అంటే 10K exam కాబట్టి ఇంకా తక్కువ టైం ఉంది కాబట్టి బాగా ప్రిపేర్ అవ్వండి. సో దాని ఆన్లైన్ ఎగ్జామ్కి సంబంధించి ఏమేమి చూసుకోవాలి, ఏమేమి చేయాలి, ఎలా రాస్తే మంచిగా వస్తుంది అనేటటువంటి దాన్ని నేను వీడియో ద్వారా పంపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? నా యొక్క చిన్న రిక్వెస్ట్ ఏంటంటే చూసిన ప్రతి ఒక్కరూ నా యొక్క వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను. తప్పకుండా నా యొక్క వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ తోటి షేర్ చేసుకోండి. అదేవిధంగా నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ యొక్క సెంటర్ని కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా అండి? Thank you for watching.